ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఇది విన్న 2 గంటల్లోనే నీ కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా పూర్తిగా తీరిపోతాయి. నా మీద నమ్మకంతో విను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది తప్పకుండా చూడాల్సిందే. ఫుల్ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మీ అందరికీ కూడా నమ్మకం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫుల్ వీడియోని తప్పకుండా చూడండి. ఓం సాయిరామ్, జై సాయిరామ్.